ఏం చూస్తున్నావు? నేనెవరినా? ఈ రాష్ట్రంలో ఆల్ the పథకాల్స్ మేం కట్టే ట్యాక్స్ మీద ఆధారపడి ఉన్నాయి. You is a intelligent man, no cunning man, very big. మద్యపాన నిషేధం చేస్తామని మా ఆడవాళ్ళ దగ్గర ఓట్లు వేయించుకొని ఆ మద్యం మీద వచ్చే డబ్బులే వాళ్ళకి పథకాలుగా ఇచ్చి వాళ్ళ నోర్లు మూసేశావు. నిజంగా మద్య నిషేధం చేస్తామేమో అని భయపడుతున్న మాలాంటి వాళ్లకు అది చేయకుండా గుడ్డి కన్నా మెల్ల మేలు అన్నట్టు ఈ చెత్త మందుని మా చేతుల్లో పెట్టి మా నోర్లు కూడా మూసేసావు.
గ పద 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 ప గ పద స స స.
చీప్ లిక్కర్ చంద్రబాబు టైంలో 60 రూపాయలు ఉన్నింది. నువ్వు వచ్చి ఈ కల్తీ మందు తీసుకొచ్చి 150, 160 చేసావు. నెలకి 3,000 చొప్పున సంవత్సరానికి 36,000 అదనంగా తీసుకున్నావు. కాదు కాదు, కొట్టేశావు. ఈ రకంగా ఈ 5 ఏళ్లలో మా దగ్గర తలా 1,80,000 కొట్టేశావు. సరే, డబ్బు పోతే పోయింది. ఇది పిచ్చి మందని తెలిసి మానేయలేక, వేరే ఆప్షన్ లేక తాగి తాగి లివర్లు కిడ్నీలు పాడైపోయి ఎంతమంది చచ్చిపోయారో తెలుసా? నీకు తెలిసే ఉంటుందిలే. అందుకే చంద్రబాబు టైంలో ఉన్న 5 లక్షల బీమా కూడా తీసేసావు. నీ మద్యపాన నిషేధం మద్యాన్ని నిషేధించడంలా లేదు, మద్యం తాగే వాళ్ళని నిషేధించడంలా ఉంది. అసలు మేము మందు మానేస్తే పథకాల సంగతి పక్కన పెట్టు, నువ్వు జీతాలు కూడా ఇవ్వలేవు. అటువంటిది మా లైఫ్ అంటే నీకు కొంచెమైనా వాల్యూ ఉందా? ఎందుకే నీకు ఓటు? సిచ్యువేషన్కి సంబంధం లేకుండా నువ్వు నీ నవ్వు.
Hello AP bye bye YCP.